హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో గోదావరి స్పెషల్గా పెసర పునుకులు అయితే చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న పెసర పునుగులు అయితే పొట్టు పెసరపప్పుతో చేసినవండి. చాలా గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం బయట హోటల్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అచ్చం అలానే ఉంటాయి అన్నమాట. అసలు వంట సోడా వేయాల్సిన అవసరం లేకుండానే చాలా గుల్లగా వస్తాయి. బ్రేక్ఫాస్ట్లో తినటానికైనా ఈవినింగ్ స్నాక్గా తినటానికైనా చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను హాఫ్ కేజీ వరకు పొట్టు పెసరపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను అర కేజీ పెసరపప్పుకి నేను ఒక టీ గ్లాస్కి కొంచెం తక్కువగా పొట్టు మినపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్లో మనం పెసర పునుగులు చేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి, అలాగే చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ మనం పొట్టు మినపప్పుని యూస్ చేసాం కదండి, మీరు పొట్టు మినపప్పు వేయాల్సిన అవసరం లేకుండానే పొట్టు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా బాగుంటాయి. ఇక్కడ మనం తీసుకున్న అర కేజీ పెసరపప్పుకి 50 వరకు పెసర పునుకులు అయితే వేసుకోవచ్చండి. మనం వేసుకునే సైజు పెద్ద సైజులో వేసుకున్నాము. ఇప్పుడు పెసరపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత వాటర్ వేసుకొని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటలు మనకి నానితే సరిపోతుందండి. 2 గంటల తర్వాత మనం మూత తీసి చూసుకుంటే కనుక మనకి ఈ పెసరపప్పు చక్కగా నానిపోయింది. బాగా ఎక్కువసేపు నానినా కూడా మనకి పెసర పునుగులు ఆయిల్ పీల్చుకుంటాయండి. మనకి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదనమాట. ఈ పొట్టు పెసరపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. పొట్టంతా తీసేసి మనం ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పెసరపప్పులో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ఏమీ లేకుండా మనం ఒక స్ట్రైనర్లో వేసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలి. కడిగిన తర్వాత పెసరపప్పులో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, అలా వాటర్ తోటే మనం గ్రైండర్లో వేసి రుబ్బుకుంటే పిండి పలచనైపోతుంది. అందుకని చెప్పి పెసరపప్పు కడిగిన తర్వాత స్ట్రైనర్లో వేసుకుని స్ట్రెయిన్ చేసుకున్నామంటే ఆ పెసరపప్పులో ఉన్న వాటర్ అంతా కిందకి స్ట్రెయిన్ అయిపోతుందండి. ఇక్కడ నేను పెసరపప్పుని కడిగి పొట్టు లేకుండా తీసుకున్నాను కదండి. కావాలంటే మీరు పొట్టుతో కూడా రుబ్బుకోవచ్చు, అలా వండుకున్నా కూడా బాగుంటాయి. కొంచెం పొట్టు తీసేసి అయితే నేను వండుకుంటున్నాను. ఈ స్ట్రెయిన్ అయిపోయిన ఈ పెసరపప్పుని ఇప్పుడు గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. గ్రైండర్లో వేసిన పెసరపప్పు ఒక పక్కన నలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పెసర పునుగుల్లోకి పచ్చిమిరపకాయలు, అల్లం కొంచెం మెత్తగా చితక్కొట్టుకుని వేసుకోవాలండి. మనం గ్రైండర్లో అలాగే వేసేస్తే సరిగ్గా నలగదనమాట. మనం ఒక రాతి రోల్లో ఒక పెద్ద అల్లం ముక్క, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, మనం స్పైసీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా దంచుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ఈ పెసరపిండిలో వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. కొంచెం బరక కూడా ఉండకూడదు, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం పిండి అంతటికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి.
నేను చూపిస్తున్నాను చూడండి కలిపే విధానం. ఇలా కలుపుకుంటేనే మనకి పిండి గుల్ల తేరి మనకి పెసర పునుగులు చాలా గుల్లగా వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం గ్రైండర్లో రుబ్బుకోవటం వల్ల మనకి పెసర పునుకులు చాలా గుల్లగా వస్తాయండి. అదే మిక్సీ జార్లో వేసుకున్నామంటే కొంచెం గట్టిగా వస్తాయన్నమాట. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత కొంచెం పిండి వేసి చూసుకోవాలి. చూడండి, నేను కొంచెం పెసరపిండి వేసాను, అది పైకి తేలుతూ ఉంది. ఇలా పైకి మనం వేసిన వెంటనే పైకి తేలిందంటే మనకి పెసర పునుకులు చాలా గుల్లగా వస్తాయన్నమాట. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం పిండి తీసుకుని ఆయిల్లో వదిలితే మనకి పెసర పునుకులు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఆయిల్లో వేసిన వెంటనే పిండి పైకి తేలితే మనకి గుల్లగా వస్తాయండి. అదే కనుక ఆయిల్లో కిందకి మునిగిపోని అంటే కనుక ఆ పెసర పునుగులు గట్టిగా వస్తాయి, గుల్లతనం లేకుండా ఉంటాయి అన్నమాట. ఇన్ కేస్ మనకి ఆ పెసర పునుకులు ఆయిల్లో అలా మునిగిపోతే కనుక కొంచెం వంట సోడా వేసుకుని పిండిని బాగా కలిపారంటే అప్పుడు మనకి గుల్లగా వస్తాయండి. నేనైతే అసలు వంట సోడా అనేది అసలు యాడ్ చేయకుండానే ఈ పెసర పునుగులు అయితే ఇక్కడ వండుకుంటున్నాను. మనం పొట్టు పెసరపప్పుతో వేసుకున్నామంటే అసలు వంట సోడా వేయాల్సిన అవసరమే లేదండి. ఆయిల్లో పునుగులు వేసిన వెంటనే మనం గరిటతో కలపకుండా ఒక 10 నిమిషాలు పెసర పునుకులు వేగిన తర్వాత గరిటతో అటు ఇటు కలుపుకుంటూ మనం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి మొత్తం పెసర పునుగులన్నీ తీసేసి స్ట్రెయిన్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా చక్కగా వచ్చినాయి. మనం మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఫస్ట్ మనం ఎలా అయితే పిండిని కొంచెం చేతిలోకి తీసుకున్నామో అదే విధంగా తీసుకుని మనం పిండి ఆయిల్లో వేసేటప్పుడు పిండిని కట్ చేస్తున్నట్టు వేసామంటే మనకు అసలు తోకలు అనేవి రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు ఫస్ట్ టైం పెసరపప్పు పునుగులు వేసినా కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటే కనుక అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటాయండి. అలాగే మనం ఈవినింగ్ స్నాక్గా తినటానికైనా, లేకపోతే ఇలా మనం పెసర పునుగులు వేసుకుని పెసర పునుగులతో పులుసు పెట్టుకున్న మసాలా పెట్టి ఎగురు వండుకున్న కూడా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.